Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం జీ ప్లస్ ఫోర్ మినీ అపార్ట్మెంట్లోని west facing double bedroom resale flat చూడబోతున్నాం. ఇది పడమర facing flat, double bedroom flat, two bedrooms and hall, dining, kitchen, washing ఏరియాతో పాటు ఉంది ఇది. అండ్ దీనికి మెయిన్ ఏంటంటే వుడెన్ వర్క్ చేయించి ఉంది, కబోర్డ్స్ వుడెన్ కబోర్డ్స్తో ఉంది ఇది ఫ్లాట్. అంతా కూడా టేక్ వుడ్ డోర్తో చాలా మంచిగా ఉంది, పాలిష్ పెట్టి బాగుంది. అండ్ ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా, పైన ఫోర్ ఫ్లోర్స్, ఒక ఫ్లోర్కు two flats, east and west. So ఓవరాల్గా four floors, eight flats. Present third ఫ్లోర్లో ఉంది ఫ్లాట్ ఇది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ప్రొవిజన్ కూడా ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇది పర్చేజ్ చేశారు, అప్పుడే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫస్ట్ సేలు టూ థౌజండ్ సిక్స్టీన్లో డైరెక్ట్ సేల్ అది. అండ్ ఇది లొకేషన్ వచ్చేసి rajahmundry ఆర్యాపురంలో ఉంది. క్లియర్గా చెప్పాలంటే సాయి హాస్పిటల్ రోడ్డు, సాయి హాస్పిటల్ రోడ్లో నన్నయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఉంటుంది, స్కూల్ ఆపోజిట్గా వస్తుంది. శ్రీ సాయి తేజు ఎన్క్లేవ్ అని ఉంటుంది, స్కూల్ ఆపోజిట్ వస్తుంది. నన్నయ్య స్కూల్ ఇది, దాని ఆపోజిట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఆపోజిట్గానే గోదావరి వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే. గోదావరి గట్టు ఉంది కదా, గట్టుకి ఇది వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అండ్ పైన టెర్రస్ పైకి ఎక్కినట్లయితే కనుక డైరెక్ట్ గోదావరి వ్యూ క్లియర్గా కనిపిస్తుంది. వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. చూసారు కదా, ఇదంతా కూడా పెద్ద రోడ్డు ఆపోజిట్గా సీసీ రోడ్డు. అండ్ ఈ ఫ్లాట్కి మున్సిపాలిటీ వాటర్ ఫెసిలిటీ ఉంది. అండ్ దీని పక్కనే హాస్పిటల్స్ అయితే చాలా ఉన్నాయి, స్కూల్స్ కానీ కాలేజీలు కానీ అన్నీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ నుండి. And South India shopping mall నుండి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది. జిల్లా కోర్టు నుండి అయితే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. డిస్టెన్సెస్ అన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. చాలామంది ఏంటంటే స్కిప్ చేస్తున్నారు. అండ్ ఎలా వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్ gokavaram busstand court నుండి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రావాలి సాయి హాస్పిటల్ రోడ్లో, నన్నయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఆపోజిట్గా వస్తుంది. అండ్ వీడియోలో కంటిన్యూ అయ్యే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా, శ్రీ సాయి తేజు ఎన్క్లేవ్, ఇది రెండు వేల పదహారులో కన్స్ట్రక్షన్ చేశారు, అప్పుడే డైరెక్ట్ కొనుక్కున్నారు. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా. అండ్ దీనికి జనరేటర్ బ్యాకప్ కూడా ఉంది. సో మనకి పవర్ కట్ అయినా సరే జనరేటర్ ఉంది, లిఫ్ట్ వర్క్ చేస్తుంది. అండ్ ఇదంతా కూడా కింద స్టిల్ట్ ఏరియా, పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్కి కూడా కార్ అండ్ బైక్ పార్కింగ్ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్ వచ్చింది, eleven hundred and fifty square feet వచ్చింది.
And undivided share thirty seven point seven square yards, ముప్పై ఏడు పాయింట్ ఏడు గజాలు వచ్చింది. అంటే ఒక ఫ్లాట్కి ముప్పై ఏడు పైనే వచ్చింది, ముప్పై ఏడు గజాల పైనే. అండ్ మిడిల్లో రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి అండ్ లెఫ్ట్ సైడ్ లిఫ్ట్ వచ్చింది. ప్రజెంట్ థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే, అంతా కూడా పార్కింగ్ ఏరియా బాగానే ఉంది, స్పేషియస్గా ఉంది. కారు ఉన్నా సరే పెట్టుకోవచ్చు. రెండు వేల పదహారులో కన్స్ట్రక్షన్ చేశారు. డైరెక్ట్ ఫస్ట్ సేలే తీసుకున్నారు ఇది. అండ్ ఇది ఈస్ట్ వైపు, ఈస్ట్ వైపు ఈ విధంగా కనిపిస్తుంది. ప్రతిదానికి కూడా గ్రిల్ కూడా ఉంది. గోదావరి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలామంది అడుగుతారు కదా గోదావరి వాటర్ కావాలని, సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అడ్రస్ మీకు అర్థమైంది కదా, rajahmundry ఆర్యాపురంలో ఉంది, సాయి హాస్పిటల్ రోడ్డు. క్లియర్గా చెప్పాలంటే gokavaram busstand నుండి కోర్టు, కోర్టు పక్క రోడ్లోకి వస్తుంది ఇది. కోర్టుకి సెకండ్ రోడ్డు వస్తుంది, ఫైర్ స్టేషన్ పక్క రోడ్డు. ఇక్కడ నన్నయ్య మున్సిపల్ స్కూల్ ఉంది, స్కూల్ ఆపోజిట్గా వస్తుంది. సో మనం ప్రజెంట్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది థర్డ్ ఫ్లోర్. ఇది థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్. ఒక ఫ్లోర్కి రెండు ఉంటాయి, ఈస్ట్ వెస్ట్. ఇది ప్రజెంట్ మనం వెస్ట్ కాబట్టి వెస్ట్ ఫేసింగ్ ఇది వస్తుంది. మెయిన్ డోర్ చూడండి, ఐరన్ గ్రిల్ ఉంది. పైన ఇంకొక ఫ్లోర్ ఉంది, దానిపైన టెర్రస్ వస్తుంది. సో పైన కూడా ఫ్లోర్ ఉంది కాబట్టి మీకు ఎండకది వేడి కూడా రాదు, బాగుంది. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ వస్తుంది. సో మనం డోర్ తీసుకుని లోపలికి వచ్చినట్లయితే కనుక ఇదంతా కూడా hall. Hall cum dining use చేస్తున్నారు. యాక్చువల్గా కిచెన్లో కూడా డైనింగ్ పెట్టుకోవచ్చు, బట్ కొంచెం ఫర్నిచర్ ఇది ఎక్కువ ఉండబట్టి హాల్లో పెట్టుకున్నారు. హాల్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి వాల్కి ఒక టీవీ యూనిట్ ప్రొవిజన్ వచ్చింది. మొత్తం అంతా కూడా ఇదంతా టేక్ వుడ్, టేక్ వుడ్తో చేయించారు. లైవ్లో ఇంకా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా పాలిష్ పెట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. And hall size eleven by sixteen, పదకొండు ఇంటూ పదహారు అడుగులు. అండ్ పైన ఈ యొక్క ఫాల్ సీలింగ్ కూడా ఉంది.
అండ్ విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తాయి విత్ గ్రానైట్ ఫ్రేమ్తో. బిగ్ సైజ్ విండోస్ వచ్చినాయి, వెంటిలేషన్ అది కూడా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ కనిపించేది children bedroom and right side కనిపించేది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఆ మిడిల్లో common toilet, granite frame and flush door వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది హాలు. ప్రతి రూమ్కి హాల్కి ఇవన్నీ కూడా ఫాల్ సీలింగ్ ఉంది. Children bedroom size eleven by eleven, పదకొండు ఇంటూ పదకొండు అడుగులు. ఈ రూమ్కి కూడా ఫాల్ సీలింగ్ ఉంది. కిందంతా కూడా ఫ్లోరింగ్ టైల్స్ ఇచ్చారు. ఈ రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉండదు, బయట కామన్ టాయిలెట్ యూజ్ చేసుకోవచ్చు. బట్ వుడెన్ వర్క్ అయితే ఉంది చూడండి, మొత్తం అంతా కూడా టేక్ వుడ్, అది చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఎవరైనా మీ కొలీగ్స్ ఫ్రెండ్స్ కానీ తీసుకోవాలనుకుంటే కనుక షేర్ చేయండి ఈ వీడియోని. అండ్ ఇది master bedroom, granite frame and flush door వస్తుంది. Master bedroom size twelve by eleven, పన్నెండు ఇంటూ పదకొండు అడుగులు. కబోర్డ్స్ కాకుండా ఇది ఓన్లీ ఉన్న ప్లేస్ అనమాట. కబోర్డ్స్తో పాటు చెప్పట్లేదు, విడిగా కొలిచిన ఉన్నటువంటి మనకి అవైలబుల్గా ఉన్న స్పేస్ ఇది పన్నెండు ఇంటూ పదకొండు అడుగులు. అండ్ స్ట్రైట్కి ఇదంతా కూడా చూడండి వుడెన్ వర్కు, మొత్తం అంతా కూడా టేక్ వుడ్తో పాటు మొత్తం పాలిష్తో ఉంది. అన్ని డోర్స్ అన్నీ కూడా ఓపెనబుల్ డోర్స్, మీకు తీసి చూపిస్తాం చూడండి. సో ఆ విధంగా లోపలన్నీ కూడా సిమెంటు ఫ్లాంక్స్తో మనకి ఇన్సైడ్ వస్తే మనకి ఇదంతా కూడా ఫ్రేమింగ్ అంతా కూడా టేక్ వుడ్ వస్తుంది డోర్స్. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా ఒక విండో వచ్చింది, బిగ్ సైజ్ విండోస్. విండోస్ అన్నీ కూడా బిగ్ సైజ్ వచ్చినాయి, కొంచెం వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్లయితే బాగుంటుంది. అండ్ ఇది master bedroom attached toilet, granite frame and P V C డోర్తో. ఇది ఫోర్ బై సెవెన్ ఫీట్ ఉంది, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. వెస్టర్న్ కమోడ్తో పాటు మనకి గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ ఉంటాయి. వెంటిలేషన్కి కూడా ఉంది, ఎగ్జాక్ట్ ఫ్యాన్ ఉంది, వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి. ఇది మొత్తం S F T eleven fifty S F T, పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీట్ మొత్తం కామన్ ఏరియాతో కలిపి. అండ్ చూడండి ఇక్కడ ఒక టాయిలెట్ వచ్చింది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి ప్లస్ అట కామన్ టాయిలెట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫోర్ బై ఎయిట్ ఉంది, నాలుగు ఇంటూ ఎనిమిది అడుగులు, ఇండియన్ కమోడ్తో ఉంది ఇది. వాల్ టైల్స్ అండ్ అదేవిధంగా గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ ఉన్నాయి. వెంటిలేటర్ కూడా ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది.
సో ఇది మనం చూసేది kitchen. Kitchen cum dining. Right side అంతా కూడా ఇది డైనింగ్ ఏరియా. మిడిల్లో మనకి ఈ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఉంది కదా, ఆ పక్కనంతా కిచెన్ వస్తుంది. మొత్తం వచ్చేసి పన్నెండు ఇంటూ పన్నెండు, ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ ఫీట్ ఉంది. డైనింగ్ కావాలంటే ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే హాల్లో పెట్టుకున్నట్టు ఇప్పుడు అలా కూడా పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా wood work ఉంది చూడండి, మొత్తం అంతా కూడా టేక్ వుడ్తో wood work ఉంది. చాలామంది కబోర్డ్స్తో పాటు కావాలనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచిగా సెట్ అవుతుంది. మంచి క్వాలిటీ యూజ్ చేశారంతా కూడా ఓన్గా కాబట్టి ఇది సేల్ చేసే ఉద్దేశం కాదు కాబట్టి బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక విండోతో పాటు మనకి హ్యాండ్ వాష్ అది కూడా ఉంది. అక్కడ పూజా మందిరం అనేది వాళ్ళలో వచ్చింది, వాళ్ళలోనే మనకి wood work చేయించారు. చూడండి, మొత్తం wood work ఉంది అంతా కూడా. స్టోరేజ్కి యూ షేప్ వస్తుంది, granite platform, stainless steel sink ఉంది. అదేవిధంగా విండోస్ కూడా మంచిగా వెంటిలేషన్ చాలా బాగుంది, గాలి అది బాగా వస్తుంది, గాలి వెలుతురు. అండ్ ఇది వచ్చేసి utility area, wash area. And ఇది ఫోర్ బై టెన్, నాలుగు ఇంటూ పది అడుగులు. గ్రిల్తో పాటు కూడా అంతా కూడా సేఫ్టీ ఉంది ఫుల్గా. పెద్ద సైజు వచ్చింది. ఇదంతా కూడా వాషింగ్ ఏరియా కింద వస్తుంది. వాషింగ్ మిషన్ అది కూడా ఇక్కడ పెట్టుకున్నారు కాబట్టి సేమ్ మనం కూడా ఇలానే పెట్టుకోవాలి. పెద్ద సైజు వచ్చింది ఇదంతా కూడా. చూడండి, ఇక్కడ నుండి మొత్తం కనిపిస్తుంది అంతా సిటీ. ఇది ఆర్యాపురం. టెర్రస్ మీద తీసుకెళ్ళి చూపిస్తాను, స్కిప్ అవ్వకుండా, ఎందుకంటే పైన వ్యూ మెయిన్ దీనికి. మొత్తం eleven fifty S F T, undivided share thirty seven point seven వస్తుంది. West facing double bedroom flat with కబోర్డ్స్తో పాటు ఉంది. అండ్ ఈ ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, వెయిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి Rajahmundry Aryapuram, Gokavaram busstand and fire station ఆ దగ్గర పక్కనే సాయి హాస్పిటల్ రోడ్ అంటే చెప్తారు. అక్కడే నన్నయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఉంటుంది, దాని ఆపోజిట్ వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం ప్రజెంట్. చూడండి, ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero triple two, west face resale double bedroom flat. దీని కాస్ట్ ఫిఫ్టీ వన్ ల్యాక్స్, యాభై ఒక్క లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎందుకనంటే ఇది కొంచెం వుడ్ వర్క్తో ఉంది, ప్లస్ ఏరియా కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఇక్కడ గజం వచ్చేసి మనకి యాభై వేలు పైన ఉంది. సో ఏదన్నీ కావాలంటే అన్ని డీటెయిల్స్ చూడండి, నెంబర్ కూడా దీని మీద ఉంది చూడండి. ఫిఫ్టీ వన్ ల్యాక్స్ ఇది. సో ఇది పైన టెర్రస్. మనం చూసిన ఏదైతే ఫ్లాట్ ఉందో దానిపైన ఇంకొక ఫ్లోర్ ఉంది, దానిపైన టెర్రస్ వస్తుంది. సో డైరెక్ట్ సన్లైట్ అనేది మీకు రాదు, వేడి కూడా రాదు. చూడండి, ఇక్కడ నుండి గోదావరి వ్యూ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇదంతా కూడా గోదావరి వ్యూ. మనకి గోదావరి గట్టు ఏదైతే ఉందో అక్కడ నుండి వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే మనం లోపలికి ఉన్నాం. ఇక్కడ నుండి మనకి ఈ యొక్క కొంతమూరు ఫోర్త్ బ్రిడ్జి కనిపిస్తుంది. అదేవిధంగా రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జి కనిపిస్తుంది. అదేవిధంగా ట్రైన్ వెళ్ళే బ్రిడ్జి కూడా ఉంది కదా, హ్యావ్లాక్ బ్రిడ్జి, అది కూడా కనిపిస్తుంది. ఈ యొక్క గాలి వెలుతురు అయితే చాలా బాగుంది ఫ్లాట్కి. ఇది పైనుండి ఈ విధంగా కనిపిస్తుంది రోడ్డు, సీసీ రోడ్డు. చూడండి, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా మొత్తం సిటీ అంతా కూడా. నన్నయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఎదురుగానే కనిపించేది ఎల్లో కలర్ షెడ్ ఉంది కదా, అదే స్కూలు. ఇక్కడ నుండి చూడండి మనకి బ్రిడ్జి కూడా కనిపిస్తుంది, రాజమండ్రి బ్రిడ్జ్ అంతా కూడా గోదావరి. అది మనకి గోదావరి గట్టుకి ఇక్కడ నుండి వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే. ఏదైతే ఫ్లాట్ ఉందో ఫ్లాట్ నుండి వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే గోదావరి గట్టు. అండ్ ఇది నార్త్ వైపు ఇదంతా కూడా సిటీ. దగ్గరలోనే స్కూల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా సిటీ అంటే మీకు తెలిసిందే కదా, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. Gokavaram bus stand six fifty metres, South India shopping mall. చూడండి ఈ ఫ్లాట్ నుండి కొన్ని important locations. Narayana English medium school ఉంది ఇదే రోడ్లో, అది వన్ టెన్ మీటర్స్. అదేవిధంగా గోదావరి గట్టు కృష్ణ చైతన్య ఘాట్ ఉంది అక్కడ, గోదావరి గట్టు అది అది one fifty metres. Sai multi speciality hospital and Blossoms children hospital two thirty metres. జిల్లా court and fire station four hundred metres. South India shopping mall Gokavaram bus stand six fifty metres. Godavari Pushkar Ghat eight fifty metres అక్కడ ఉంటుంది కదా శివ శివలింగం దగ్గర ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. కంబాల్ వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ ఉంది. Central jail Rajahmundry two point four K M, government hospital two point eight K M, Rajahmundry R T C complex three point K M three point three K M, Rajahmundry railway station four point five K M, Rajahmundry airport twelve K M. చూసారు కదా అన్ని విధాలుగా మంచి సెంటర్. ఇంకా చాలా ఉన్నాయి లొకేషన్స్, స్క్రీన్ మీద డిస్ప్లే చేయడానికి అయితే అవ్వలేదు. హాస్పిటల్స్, స్కూల్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి ఫ్లాట్, వుడెన్ వర్క్తో చేయించుంది, క్వాలిటీ ఉంది ఫ్లాట్ కూడా. ప్రైస్ వచ్చి ఫిఫ్టీ వన్ ల్యాక్స్, స్లైట్లో నెగోషియబుల్ ఉంది. ఎందుకంటే wood work లేకపోతే కనుక మీరు అనుకున్నట్టు ఫార్టీస్లోకి రావచ్చు, ఫార్టీ ఫైవ్ అలా రావచ్చు. కానీ wood work ఎక్కువ ఉంది, బాగా కాస్ట్ పెట్టారు కాబట్టి, ఓన్ ఫ్లాట్ కాబట్టి ఉండడానికి చేయించుకున్నారు కాబట్టి కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైంది. బాగా టూ మచ్ వేరియేషన్ అయితే ఉండదని ముందుగానే మనకు చెప్పడం జరిగింది. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము డైరెక్ట్గా ఓనర్తో మీకు కావాలంటే మాట్లాడిస్తాము. ఎందుకంటే ఆల్మోస్ట్ అంత ఇన్ఫర్మేషన్ అంటే ఇందులో వచ్చేసిందని మేమైతే అనుకుంటున్నాము. రెండు వేల పదహారులో అయితే దీన్ని తీసుకున్నారు, టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫిఫ్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ అడ్రస్ వచ్చేసి సాయి హాస్పిటల్, ఆర్యాపురం, రాజమండ్రి. మీరు ఏదైనా ప్రాపర్టీ కూడా సేల్ చేయాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ ఫ్లైట్ అయితే మాత్రం Rajahmundry river view one fifty metres మాత్రమే. మీకు పైకి వీడియోలో కాకపోయినా లైవ్లో చూస్తే ఇంకా చాలా నచ్చుతుంది ఫ్లాట్ ఇది. సో లేట్ చేయమాకండి. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel. Thank you.